అడిగొప్పలలో ఆదివారం శ్రీ నీలంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా దర్శిలోని ప్రముఖ రియల్టర్ కట్టెకోట హరీష్ అడిగొప్పలలో ఆలయం అంతటా అలాగే దేవతామూర్తులకు అందమైన పూలతో అలంకరణలు చేయించడం జరిగింది. అమ్మవారికి కుటుంబ సభ్యులతో కలిసి నైవేద్యాలు సమర్పించి పూజలు నిర్వహించారు. మొక్కులు చెల్లించుకున్నారు. తిరునాళ్ల సందర్భంగా అమ్మవారి పేరు మీదుగా భక్తుల నుంచి విరాళాలుగా సేకరించిన నలభై ఆరు బస్తాల బియ్యమును అలాగే ఆరు క్వింటాళ్ల కందిపప్పును ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు అందజేయటం జరిగింది. అందజేసిన కార్యక్రమంలో హరీష్తో పాటుగా దర్శి నగర పంచాయతీ కమిషనర్ why Mahesh, ప్రముఖ రియల్టర్ ఇస్తర్లమూడి చెన్నారెడ్డి, యాతం రమణారెడ్డి, ముక్కు చిన్నపరెడ్డి, నక్కా పెద్దరంగ, ఉల్లి గురువార్జున, అలాగే మాదాసు శ్రీను తదితరులు పాల్గొన్నారు.